BHASKARS AREA ఛానల్కు స్వాగతం. ముఖ్యమంత్రి yuvanestham నిరుద్యోగ భృతి మనందరికీ తెలిసిందే. ఈ ముఖ్యమంత్రి yuvanestham నిరుద్యోగ భృతిని కేవలం 6 జిల్లాలలో 1000 రూపాయల నుంచి 2000 రూపాయలకు పెంచడం జరిగింది. మరి మిగిలిన 7 జిల్లాలలో కేవలం 1000 రూపాయలు మాత్రమే ప్రస్తుతం ఇస్తూ ఉన్నారు. మరి ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అనేది అయిపోయింది. ఇప్పుడైనా 1000 రూపాయల నుంచి 2000 రూపాయలకు ఈ 7 జిల్లాల్లో పెంచుతారా లేదా అనే విషయం మీద క్లారిటీ అనేది ఈరోజు రావడం జరిగింది. దానికి సంబంధించిన విషయాల్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం. నిరుద్యోగ భృతికి EC బ్రేక్, పెంచిన మొత్తం ఇవ్వరాదని ఆదేశం. ఫిబ్రవరిలోనే 2000కు పెంచిన ప్రభుత్వం ఎమ్మెల్సీ కోడ్ లేని 6 జిల్లాల్లో ఇప్పటికే అమలు, మిగిలిన ఆ 7 జిల్లాల్లో ఎమ్మెల్సీ ప్రక్రియ పూర్తి. EC అనుమతి కోరుతూ రాష్ట్ర ప్రభుత్వం లేఖ. తాజాగా సార్వత్రిక కోడ్ వల్ల EC నిరాకరణ, ఎన్నికలు ముగిశాకే ఆ 7 జిల్లాలకు పెంపు. రాష్ట్రంలోని 7 జిల్లాల్లో yuvanestham పథకం కింద నిరుద్యోగ భృతిని పెంచడానికి ఎన్నికల సంఘం అనుమతి నిరాకరించింది. ముఖ్యమంత్రి yuvanestham పథకం కింద ఇచ్చే మొత్తాన్ని 1000 నుండి 2000 రూపాయలకు పెంచుతూ ఫిబ్రవరిలో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అయితే అప్పటికే 7 జిల్లాల్లో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లోకి రావడంతో కోడ్ అమల్లో లేని మిగిలిన 6 జిల్లాలు అనగా రాయలసీమ జిల్లాలతో పాటు ప్రకాశం, నెల్లూరు ఈ జిల్లాలలో లబ్ధిదారులకు 2000 చొప్పున ప్రభుత్వం అందజేసింది. కోడ్ ముగిశాక ఆ 7 జిల్లాలకు పెంపు అమలు చేయాలని నిర్ణయం తీసుకుంది. ఇప్పుడు ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ ముగియడంతో ఆ 7 అనగా ఉత్తరాంధ్ర జిల్లాలు, ఉభయ గోదావరి జిల్లాలు, కృష్ణా, గుంటూరు ఈ 7 జిల్లాలలోని నిరుద్యోగ భృతి పెంపు అమలుకు ఎన్నికల కమిషన్ అనుమతి కోరుతూ రాష్ట్ర ప్రభుత్వం లేఖ రాసింది. ఇది ఇప్పటికే అమల్లో ఉన్న పథకం కాబట్టి అనుమతి ఇవ్వాలని కోరింది. అయితే ఈ ప్రతిపాదనను EC తోసిపుచ్చింది. సార్వత్రిక ఎన్నికలు అయ్యే వరకు ఆ 7 జిల్లాల్లో పెంచిన మొత్తం ఇవ్వడానికి వీల్లేదని తేల్చి చెప్పింది. దీంతో 7 జిల్లాల్లో ఎన్నికలకయ్యే పెంచిన మొత్తం అందే అవకాశం ఉంది. అంటే ఈ 7 జిల్లాలకు ఎన్నికలైన తర్వాతే ఈ పెంచిన మొత్తం అందే అవకాశం అనేది ఉంది అనే విషయం మనకి ఇక్కడ అర్థమవుతుంది. ఇదే విషయాన్ని మనం మరొక న్యూస్ పేపర్ ఈనాడులో కూడా చూడవచ్చు. సేమ్ అదే మ్యాటర్ ఇక్కడ కూడా ఉంది. నిరుద్యోగ భృతి పెంపునకు EC నిరాకరణ. టోటల్గా అయితే కేవలం 6 జిల్లాల్లో అనగా రాయలసీమ జిల్లాలు, తర్వాత నెల్లూరు, ప్రకాశం ఈ 6 జిల్లాల్లో మాత్రమే ఇప్పుడు రాబోయే నెల అనగా ఏప్రిల్ 1వ తేదీన 2000 రూపాయల నిరుద్యోగ భృతి అనేది రాబోతుంది. మరి మిగిలిన 7 జిల్లాలైనటువంటి ఉత్తరాంధ్ర, ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు జిల్లాలలో 1000 రూపాయలు మాత్రమే ఏప్రిల్ 1న కూడా రాబోతుంది. మరి ఈ సార్వత్రిక కోడ్ అనగా ఎంపీ ఎమ్మెల్యేలకు సంబంధించిన కోడ్ అనేది ముగిసిన తర్వాతే ఈ మిగిలిన 7 జిల్లాల్లో కూడా 1000 రూపాయల నుంచి 2000 రూపాయలకు నిరుద్యోగ భృతి అనేది పెంచడం జరుగుతుంది అని EC చెప్పడం జరిగింది. కాబట్టి ఈ 7 జిల్లాల్లో ఈ నెలలో కేవలం 1000 రూపాయలు మాత్రమే రాబోతున్నాయి. ఇక 2000 రూపాయలు అందుకుంటున్నటువంటి 6 జిల్లాల వాళ్లకు యాజ్ it is గా 2000 రూపాయలు అనేది రావడం జరుగుతుంది. ఇది ఈ రోజు వచ్చినటువంటి నిరుద్యోగ భృతికి సంబంధించిన క్లారిటీ. మరి ఇలాంటి ఇంపార్టెంట్ అప్డేట్స్, ముఖ్యంగా ముఖ్యమంత్రి యువనేస్తానికి సంబంధించిన అప్డేట్స్ మన Bhaskars ఏరియాలో ఎప్పుడు నిరంతరంగా మీకు అందించడం జరుగుతుంది. మరి మీరు అందుకోవాలి అంటే మీరు చేయాల్సిందల్లా Bhaskars ఏరియా ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వడం. సబ్స్క్రైబ్ అవడంతో పాటు నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావాలి అంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. అప్పుడు వెంటనే మీకు ఈ యొక్క ఇన్ఫర్మేషన్, ఈ యొక్క అప్డేట్ అనేది వెంటనే రావడం జరుగుతుంది. Thank you for watching this video.